నమస్తే Borgi sanjeev గారు.
నమస్తే అండి. నమస్తే.
ఏంది ఎప్పుడు చూసినా సోషల్ మీడియాలో లేదు అంటే రాజకీయ నాయకులను విమర్శించడం, పార్టీలు మారడం, ఇదేనా మీ పని?
అసలు సోషల్ మీడియాలో మాట్లాడడము ఒక పౌరుని యొక్క లక్షణం. సోషల్ మీడియాలో
మాట్లాడడం పౌరుల లక్షణమే, కానీ రాజకీయ నాయకులను విమర్శించడం, ఒక పార్టీ నుంచి వచ్చి ఇంకో పార్టీ నాయకులను విమర్శించడం, ఇదంతా ఏంది అని
విమర్శ చేసేటోడే గొప్ప నాయకుడు, గొప్ప కార్యకర్త, యథార్థవంతుడు అని చెప్పుకోవచ్చు. విమర్శ చేయని వాళ్ళందరూ కూడా స్వార్థపరులు, ఏమంటారు, రాజకీయానికి పనికిరానోళ్ళు, ప్రజాస్వామ్యానికి పనికిరానోళ్ళు. అంబేద్కర్ గారు రాజ్యాంగంలో భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఇచ్చిండ్రు.
దాన్ని వాడుకొని మొత్తం విమర్శించాలని మీ ఉద్దేశమా?
విమర్శ కాదు, ఇప్పుడు గవర్నమెంట్కు విమర్శ లేకపోతే అది <clears throat> ప్రజాస్వామ్యం కాదు, ప్రభుత్వం కాదు, నియంత పాలన అవుతుంది, రాజుల పాలన అవుతుంది. ప్రజాస్వామ్యంలో విమర్శ చేయడం అనేది అది పౌరుని యొక్క హక్కుగా. ఇప్పుడు
ప్రస్తుతం మీరు ఏ పార్టీలో ఉన్నారు?
నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా ప్రస్తుతం,
ఇంతకుముందు ఏ పార్టీలో ఉన్నారు?
వైఎస్ఆర్టీపీలో ఉన్నా.
అంటే మీరు ఒక్క సంవత్సరానికి ఒక పార్టీ మారుతారు అనేది ఒక అపోహ మీ మీద ఉంది, అంటే ఆరోపణలు ఉన్నాయి.
పార్టీ మారేది నా జన్మ హక్కు, పార్టీ మారేది నాకు ఒక స్వేచ్ఛ.
ఎందుకోసం పార్టీ మారాల్సి వస్తున్నది?
ఇప్పుడు ఎవరైనా ఆల్టర్నేట్ కోసము వేదికలు ఎత్తుకుంటారు, రాజకీయ పార్టీలు ఎత్తుకుంటారు. ఆల్టర్నేట్ కానప్పుడు, రాజకీయంగా అవకాశాలు రానప్పుడు అప్పుడు ప్రజల దగ్గరికే పోవాల్సి వస్తుంది. ప్రజాస్వామ్యంలో పార్టీలు ఏదైనా అవకాశం ఇస్తే ప్రజల ఓట్లు వేసుకొని ప్రజలకు సేవ చేయాలని అనుకుంటాం. కానీ రాజకీయ పార్టీలలో అవకాశాలు రానప్పుడు ఆల్టర్నేట్ ఎవరు? ప్రజలు. కాబట్టి ప్రజల తరపున ప్రభుత్వాలను కానీ ఇంకితరులను కానీ విమర్శ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అనవసరమైనటువంటి ప్రచారాలు, అనవసరమైనటువంటి వాదనలు, అనవసరమైన పనులు చేస్తాడు సంజు అని చెప్పేసి ప్రజలు మామూలుగా అంటుంటారు అక్కడక్కడ. దానికి ఏమంటారు?
అసలు ప్రజలు, ఏ ప్రజలు కూడా నాకు అనరు, నాయకులు అంటారు. నాకు ప్రజలు అనరు, నాకు ప్రజలు అనరు.
వాళ్ళు ప్రజలు కదా, వాళ్ళు ప్రజలే కదా, వాళ్ళు ప్రజలే కదా.
నాయకులు ప్రజలు ఎట్లయితారు? నాయకులు ప్రజలు ఎట్లయితారు? ప్రజలు వేరు, నాయకులు వేరు. పాలించేటోళ్ళు, ప్రతిపక్షం ఉండేటోళ్ళు, పార్టీలకు సంబంధించిన నాయకులు.
అంటే నాయకులు మాత్రమే మిమ్మల్ని అట్లా అంటున్నారా?
ఇప్పుడు నేనంటే నాయకులకు కిట్టనోళ్ళు అంటారు. ఈరోజు Borgi sanjeev మాట్లాడడం నిజమే.
అది మీరు అనుకుంటున్నారు నిజమని.
ఈరోజు అరే ఇప్పుడు వాస్తవ పరిస్థితి ఏంటంటే డబ్బున్నోడు మాట్లాడాడు, స్వార్థ రాజకీయ పరుడు మాట్లాడాడు. పార్టీ మారి నేను పార్టీ మారని అంటున్నారు కదా. నేను ఈరోజు వరకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నేను పోలీసు ఉద్యోగమే త్యాగం చేసిన.
అంత త్యాగమూర్తి అయిన తర్వాత, అంతటి త్యాగం చేసిన తర్వాత మీరు రోజుకో విమర్శలు చేసుకుంటూ పోవడం, ఒక నిలకడ ఒక పార్టీని పట్టుకొని లేకపోవడం, పోనీ అధికారం కోసం పనిచేయకపోవడం, ఇవన్నీ చేయకుండా మీరు త్యాగానికి అర్థం లేకుండా చేసుకుంటున్నారు.
ఇప్పుడు నేను ఒక్కటి
మీరు త్యాగానికి అర్థం లేకుండా మీరు పనిచేస్తున్నారు.
చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర సాధన కోసము అసెంబ్లీ లోపల సింహంలాగా ఉమ్మడి మెదక్ జిల్లాలో ఏపీ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఒక మాదిగ కమ్యూనిటీ నుంచి ఇప్పుడు మాదిగ కమ్యూనిటీకి సంబంధించి ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వాలి, నేను వివరిస్తున్నా.
సాధన కోసం పనిచేసారు, త్యాగానికి అర్థం లేదు. అవును, మీరు త్యాగం చేసినప్పుడు మీ కమ్యూనిటీని ఎవరు చూడలేరు కదా.
మాదిగ కమ్యూనిటీకి సంబంధించి 50 లక్షల మంది ఉన్నారు. 50 లక్షల మంది అంటే 3.5 కోట్లలో 50 లక్షల మంది మాదిగ కమ్యూనిటీ ఉన్నారు. ఆ మాదిగ కమ్యూనిటీ నుంచి రాష్ట్ర మొత్తంలో ఒక పోలీస్ కానిస్టేబుల్, ఒక బడుగు బలహీన వర్గాల పుట్టిన వ్యక్తిగా అసెంబ్లీలో పోయి సింహంలాగా జై తెలంగాణ నినాదం చేస్తారు. పెద్ద చర్చ జరిగింది. ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, మీకు ఏం చేస్తాం, ఎస్ఐ చేస్తామని కేసీఆర్ గారు చెప్పిండ్రు. ఆ మాట నిలబెట్టుకోలే.
అవును.
మరి నిలబెట్టుకోకుండా మాకు రాజకీయం కూడా లైఫ్ ఇవ్వకుండా, ఉద్యోగ భద్రత ఇవ్వకుండా, అలాంటప్పుడు మనం ఏం చేయాలి? తప్పకుండా ప్రజలకు, మేము తెలంగాణ తెచ్చుకున్నాం, ప్రజలకు
మీరు రాజకీయంలో ఎలాంటి స్థానం కోరుకుంటున్నారు?
నేను కోరుకునేది ఎమ్మెల్యే కావాలన్న కోరికున్నది.
మీకు సాధ్యమా అది? కాంగ్రెస్ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో మీకు ఇస్తారని?
ఏది? అరే ఈరోజు ఎన్ఆర్ఐలు ఇప్పుడు 60 మంది ఎక్కడో విదేశాల్లో, లండన్లో, అమెరికాలో బిజినెస్ చేసేటోళ్ళు వచ్చి ఎన్ఆర్ఐలు అప్పటికప్పుడు వచ్చి ఇప్పుడు కాంగ్రెస్లో 60 మంది టికెట్ తీసుకొని గెలిచిండ్రు.
అవునండి, త్యాగం చేసిన వాళ్ళు, ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
నేను ఒకటి చెప్తున్నా,
వాళ్ళందరూ అంటే ఎమ్మెల్యేగా టికెట్ కావాలని ఆశించాలని ఏం లేదు కదా.
నేనేమంటున్నా, ఇప్పుడు అమరవీరుల ఆశయాలను ఎవరు సాధిస్తారంటే ఉద్యమకారులే సాధిస్తారు, నాలాంటి వాళ్ళే సాధిస్తారు. ఇప్పుడు ఎన్ఆర్ఐలు కానీ, బిజినెస్ మ్యాన్లు కానీ, డబ్బున్నోళ్ళు కానీ, భూస్వాములు కానీ టికెట్ తీసుకొని వాళ్ళు గెలిచిన సేవ చేస్తారా?
కానీ మీ ఆశయం ఒకటి, ఆచరణ పెడుతున్నది ఒకటి.
ఏది?
ఇప్పుడు మీరు త్యాగం చేసిన త్యాగానికి తగ్గట్టు ప్రయత్నం చేయాలి తప్ప విమర్శలు చేసుకుంటూ ఇది చేసుకుంటున్నారు.
నేనేమంటు ఇప్పుడు విమర్శలు ఎందుకు చేస్తారు?
పార్టీలు మారుకుంటూ మీకు మీరు మీ త్యాగానికి అర్థం లేకుండా మీరు చేసుకుంటున్నారు.
నేను ఇంకోటి చెప్తున్నా, ఇప్పుడు 60 మంది కాంగ్రెస్లో సిట్టింగ్ ఇన్ఛార్జీలు ఉండే ఎన్ఆర్ఐలను పెట్టి రోజు గెలిపించుకున్నారు, కాంగ్రెస్ పార్టీలో గెలిచిండ్రు. కొత్తగా వచ్చిన 60 మంది గెలిచిండ్రు. అంటే పార్టీకి ఇన్ఛార్జ్ ఉండి కష్టపడి ఖర్చు పెట్టుకున్న వాళ్ళకి అన్యాయం జరగాలి. అన్యాయం జరిగినప్పుడు వాళ్ళు పార్టీ మారుతారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ జెండా మోషన్లోకి ఎంతమందికి టీఆర్ఎస్ మరి టికెట్లు వచ్చినాయి? మొన్న చాలామంది మెదక్ ఎంపీ, మెదక్ ఎమ్మెల్యేగా మైనంపల్లి కొడుకుకి ఇయ్యలే, మైనంపల్లి గారు పార్టీ మారలే, ఈటెల రాజేందర్ గారు పార్టీ మారలే, రాములు నాయక్ పార్టీ మారలే. ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో
అంటే వాళ్ళతో పాటు మీరు పోల్చుకుంటున్నారా?
ఇప్పుడు నేను ఏమంటున్నంటే,
మీరు త్యాగమూర్తి, త్యాగం చేశారు ఉద్యోగాన్ని. వాళ్ళు రాజకీయ నాయకులు, వాళ్ళు పార్టీ అంటే వేరు అది. మీరు వాళ్ళతో పాటు పోల్చుకొని మిమ్మల్ని మీరు జీవితం నాశనం చేసుకోవడమే కదా.
ఇప్పుడు ఏ కమిట్మెంట్ లేకపోతే ప్రజల తరపున తినడానికి తిండి లేకపోయినా, పిల్లలకు ఫీజు కట్టడానికి డబ్బు లేకపోయినా, రూమ్ కిరాయి కట్టుకోవడానికి డబ్బు లేకపోయినా, ఈరోజు అప్పటికప్పుడు ఒక 500 1000 రూపాయలు ఎవరు ఇస్తే బతుకుతున్న పరిస్థితుల్లో కూడా ఇంత కమిట్మెంట్గా ప్రజల కోసం నేను ఆలోచన చేస్తున్నంటే నా లోపల ఒక ప్రజల కోసం ఏదో ఆశయము ఆలోచన ఉన్నదని మీకు అర్థమైతలేదా?
సరే, భవిష్యత్తు ఏంటి మీ ఆలోచన?
ఇప్పుడు సర్పంచ్, ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినాయి, మీకు అవకాశం రాలేదు, కాంగ్రెస్ పార్టీలో చేరారు.
భవిష్యత్
మరి అట్టనే ఉంటారా? పార్టీని పట్టుకొని మళ్ళీ ఏదో ఒక అవకాశం రావాలి, మళ్ళీ పార్టీ మారాలి అని ఆలోచన ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో నాకు ఒక భరోసా ఇచ్చిండ్రు వైఎస్ షర్మిలమ్మ గారు, వారి మీద పూర్తి నమ్మకం ఉన్నది. వారు ఏపీలో ఈరోజు పీసీసీ అయినరు, రేపు వారు ముఖ్యమంత్రి కావాలని నేను కోరుకునే దాంట్లో ముందు నేను ఉంటా.
ఇక్కడ వాళ్ళు మిమ్మల్ని అధిష్టానం ఇవ్వలేరు కదా ఇక్కడ.
నేనేమంటున్నంటే వైఎస్ షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఢిల్లీలో నేను కాంగ్రెస్ పార్టీ టికెట్, నేను కాంగ్రెస్ పార్టీ కండు వేసుకున్నా. ఈరోజు లోకల్ వాళ్ళు ఏమంటున్నారు, నువ్వు నిన్న వేరే పార్టీలు ఉంటే కదని అపోహ నా మీద ఏదైతే చేస్తూ ఉన్నారో, నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకులకు నా మీద విశ్వాసం లేనప్పుడు నేను ఎవరి కోసం పనిచేయాలి? నేను కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయట్లేదు, ఇప్పుడు కూడా చెప్తున్నా. నేను కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నేను నిర్ణయం తీసుకోవట్లేను. కానీ నా బాధ, నేను తెలంగాణ కోసం నేను చేసిన త్యాగము, నేను పోలీసు ఉద్యోగం చేసి మరి తెలంగాణ కోసం వదులుకున్న విషయము, ఈరోజు నాకు జరిగినటువంటి అన్యాయము, నేను ఎన్ని పార్టీలకు నేను సేవ చేస్తే ఆ పార్టీలు నాకు తిరిగి ఇచ్చిన గిఫ్ట్, ఇవన్నీ కూడా ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతో నేను ఇండిపెండెంట్గా ఎంపీగా పోటీ చేయాలని నాకు నేను నిర్ణయం తీసుకున్నా.
ఇప్పుడు మళ్ళీ భవిష్యత్తులో మరి అన్నప్పుడు పార్టీని పట్టుకుని ఎందుకు రావడం, పార్టీలు ఇది చేసుకోవడం ఎందుకు?
మళ్ళీ ఇప్పుడు
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశిస్తున్నారా లేదంటే ఇండిపెండెంట్గా?
నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశిస్తుంటారంటే దాంట్లో సీనియర్లు ఉంటారు, ఎమ్మెల్యేలుగా సీనియర్లు ఉండే వాళ్ళకి అవకాశం ఆపర్చునిటీ వచ్చింది. నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ వ్యతిరేకంగా నేను నిలబడట్లేదు. కేవలం ఈరోజు జుక్క మన జహీరాబాద్ పార్లమెంట్లో కామారెడ్డి, బాన్సువాడ, ఎల్లారెడ్డి, జుక్కలు, ఇక్కడ నారాయణఖేడు, ఆందోళన, జహీరాబాద్ అంటే 7 కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన ప్రజలతో పాటు మన సోషల్ మీడియా ద్వారా నేను ఒక ఎంపీ క్యాండిడేట్ నిలబడ్డానంటే మనకు ఏది యూట్యూబ్ ఛానల్లో లేకపోతే మీడియా నాకు సపోర్ట్ ఇస్తాయి.
అవును.
దానివల్ల నా ఆవేదన అనేది రాష్ట్ర ప్రజలకు తెలియాలి. ఒక దళితుడు, ఒక మాదిగ కమ్యూనిటీ చెందినటువంటి వ్యక్తి, 50 లక్షల ఓట్లు ఉన్నటువంటి మరి మాదిగ కమ్యూనిటీ చెందినటువంటి వ్యక్తి ఒక ఉద్యమకారునికి గత ప్రభుత్వం కాపాడుకోలేకపోయింది, ఒకటే ఒక ఉద్యమకారునికి.
అవును.
మళ్ళీ ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది, వీళ్ళ నుంచి మాకు అసూరెన్స్ కూడా ఏమి లేదు. అయినా నేను కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కాదు, నేను బీజేపీకి వ్యతిరేకం కాదు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ కూడా వ్యతిరేకం కాదు. కేవలం నా ఆవేదన ప్రజలకు చెప్పాలి. ఈ 3 పార్టీలకు సంబంధించిన వీళ్ళ యొక్క వీళ్ళు ఏం చెప్తా ఉన్నారు అనేది ఆచరణ సాధ్యం కాకుండా చెప్తా ఉన్నారు, ప్రజలకు ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు. ఈరోజు బీజేపీ పార్టీ కేంద్రంలో గవర్నమెంట్ ఉంది వాళ్ళది, వాళ్ళు మరి జాతీయ స్థాయిలో ప్రజలకు ఏం హామీలు ఇచ్చిండ్రో దాని విషయంలో మాట్లాడాల, అది విషయం మాట్లాడతలేరు వాళ్ళు.
రైట్.
ఈరోజు మేము హిందూ మతం అని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
అదంతా పోని మీరు మీరు ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు అది అవన్నీ వేరు, అవన్నీ వేరు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ జాతీయ మేమంతా లౌకికవాదం అంటున్నారు, బీఆర్ఎస్ పార్టీ ఏమో తెలంగాణ తెచ్చినామంటున్నారు. ఇట్లా కాకుండా
విమర్శల దాకా అవన్నీ సంబంధం లేకుండా మీరు మీ ఆశయం ఏదో ఒక అధికారంలో ఉండాలి, పనిచేయాలి, ప్రజలకు సేవలు అందించాలి, అంతే. ఈ ఎన్నికల్లో మీరు ఎంపీగా పోటీ చేస్తున్నారు, ఈ విజయం మీకు సాధ్యమేనా?
ఇప్పుడు విజయము నా దగ్గర ఉండదు, విజయం ఓటర్ల దగ్గర ఉంటుంది.
సరే, గెలవకపోతే గెలిచిన ఎట్లుంటుంది
ఏది నేను ఒకటి చెప్తున్నా, ప్రత్యక్ష రాజకీయాలల్లా ఇప్పుడు నేను మొట్టమొదటిగా నేను గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేద్దామని ఆకాంక్షతోటి చాలా తీవ్రంగా నేను ప్రయత్నం చేసిన. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో రావాలని వైఎస్ షర్మిలమ్మ గారు మాకు చెప్పిండ్రు. ఆనాడు పోటీ చేయొద్దన్నారు కాబట్టి నేను జుక్కలో పోటీ చేయలేకపోయినా.
మళ్ళీ మీరు పోటీ చేసేది మళ్ళీ ఏదో నామమాత్రంగా రెచ్చగొట్టడం కోసం మాత్రమే ఉన్నది అని ఒక ఆవేదన.
ఇప్పుడు నామమాత్రంగా కాదు, నేను నా దగ్గర డబ్బు ఒక్క రూపాయి కూడా లేదు.
మరి ప్రయత్నాలు ఏం చేస్తున్నారు మీరు?
నేను ప్రయత్నం లేనిది నిన్న ఒక అతను ఒక 500 ఇచ్చిండ్రు, 500 డీజిల్ వేసుకుంటా ఒక ఊరికి పోతా, నేను ఎంపీలో పడుతున్నా ఓటేయమని చెప్తా.
<laughs>
ఇంకొక అతను 1000 రూపాయలు ఇచ్చిండు, ఆ 1000 రూపాయలు తీసుకుంటా ఇంకొక ఊరికి పోతా, నాకు ఓటేయమని చెప్తా. ఈరోజు నా మిత్రులు, నా శ్రేయభిలాషులు, నా తోటి ఉద్యోగస్తులు చాలామంది ఈరోజు పేదవాళ్ళని ఆదరించేటోళ్ళు మా తెలంగాణ సమాజంలో చాలామంది ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమం నడిచింది ఎంతోమంది సహాయ సహకారాలతోటి.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు అయిపోతాయి, ఎంపీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఏంది ఆలోచన?
నేను ఒకటి చెప్తున్నా, నేను ఎంపీ అయిన తర్వాత మళ్ళీ లోకల్ బాడీ ఎన్నికల్లో జడ్పీటీసీగా కాంటెస్ట్ చేస్తా, తర్వాత సర్పంచ్ కాంటెస్ట్ చేస్తా, మళ్ళీ ఎమ్మెల్సీ వస్తే ఎమ్మెల్సీలో కూడా నా డిగ్రీ కంప్లీట్ అయిపోయింది, ఎమ్మెల్సీ కూడా కాంటెస్ట్ చేస్తా.
ఇప్పుడు అన్ని ఎన్నికల్లో పోటీ చేస్తారు. ఓకే,
నేను ఏ ఒక్క ఎలక్షన్ కూడా నేను ఇడిచిపెట్టేది లేదు. ప్రతి ఎలక్షను నేను కేవలం తెలంగాణ, నేను నా పోలీస్ ఫోటో, నేను తెలంగాణ కోసం నేను చేసిన త్యాగాన్ని ప్రజలు చెప్పుకుంటా తిరుగుతా.
ఏదో ఒక అధికారం ఈసారి పక్కన, ఏదో ఒక అధికారం.
ఏది అధికారము భగవంతుడి చేతులు ఉంటుంది, ఓటేసే వాళ్ళ చేతులు ఉంటుంది, నా చేతులు ఏం లేదు కదా.
అన్ని కాంటెస్ట్ చేస్తారు, అన్ని పోటీ చేస్తారు, ఏదన్నా విజయం సాధించవచ్చా?
నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది, ఈ విజయం సంగతి దేవుడు ప్రజలు చూసుకుంటారు. నేను ఒక్కటి మాత్రం చెప్తున్నా, నేను ఏ ఏ పార్టీలో అయితే నేను పనిచేసినో ఆ పార్టీలో నమ్మకంగా పనిచేసిన, ఆ నాయకులకు నమ్మకంగా పనిచేసిన. ఈరోజు వైఎస్ షర్మిలమ్మ గారిని నమ్మిండ్రు, కానీ ఇక్కడ ఈ మళ్ళా తెలంగాణలో ఇంకా మిగతా పార్టీలో చాలా దగ్గర నేను పనిచేసిన, ప్రొఫెసర్ కోదండరామ్ గారి దగ్గర చేసిన వాళ్ళు ఈరోజు నేను చెప్తున్నా.
అదంతా ఓకే. అక్కడ మీకు జరిగింది ఆ మోసాలు జరిపి అదంతా ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని చూడరు, మీకు అంతా తెలిసే ఉండొచ్చు కదా ప్రజలకు, మీరు ఏందైనా తెలుసు.
ఎస్ ఎస్
మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసిన అవసరం లేదు దానికి.
ఓకే,
మీరు ఖచ్చితంగా సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీ, ఇప్పటిదాకా ఎమ్మెల్యే పోటీ చేయలేదు, మొన్న అయితే ఎమ్మెల్యే పోటీ చేయలేదు అనుకుంటా.
చేయలే.
ఇవన్నింటిలో ఖచ్చితంగా ఏదైనా సరే సర్పంచ్ అయినా సరే గట్టి ప్రయత్నం చేసి సాధించాలనే ఆలోచన ఉందా, లేదంటే కేవలం నేను కూడా బరిలో ఉన్నాను చెప్పుకోవడం కోసం ఒక ఫోజు కొట్టడం కోసమే చేస్తున్నారా?
నేను బతికి ఉన్నన్ని రోజుల్లో ఏదో ఒకనాడు ఒక ప్రజాస్వామ్యంలో ఈరోజు పార్లమెంట్లో కానీ లేకపోతే అసెంబ్లీలో కానీ అడుగు పెట్టాలని బలమైన కోరిక నాలో ఉన్నది.
ఇంతకుముందు
కాబట్టి దేనికి
ఎప్పుడైనా పనిచేసారా? రాజకీయంగా అధికారంలో ఉన్నారా?
గతంలో 2013లో మా గ్రామంలో సర్పంచ్ మా మేడం ఆల్రెడీ సర్పంచ్ చేసినాం మేము.
2013
జడ్పీటీసీ కూడా 2 టైమ్స్ నేను కంటెస్ట్ చేసినాం, లో ఇది ఇండిపెండెంట్గా పోటీ చేసినాము.
పోటీ చేశారు.
తర్వాత ఇంకా చేయలే.
ఎందుకు మళ్ళీ ఎందుకు ఓటమి పాలయ్యారు?
ఏది ఇప్పుడు నేను ఏమంటున్నంటే ఇప్పుడు అసెంబ్లీలో గతంలో కానీ ఇప్పుడు కానీ రేపు భవిష్యత్తు కానీ నేను చెప్తున్నా, నాలాంటి పేదోళ్ళకు అవకాశం వస్తలేదు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ.
సర్పంచ్గా పనిచేశారు, మళ్ళీ ప్రయత్నం చేయలేదా? లేదంటే పార్లమెంట్ కాదు, ఇప్పుడు గ్రామంలో ఎందుకు మీకు మళ్ళీ అవకాశం రాలేదు?
ఏది రిజర్వేషన్ రాలేదు, రిజర్వేషన్ రాలేదు.
రిజర్వేషన్ రాకపోవడం. ఓకే ఓకే.
ఇంకోటి నేను అనేది ఏంటంటే అసెంబ్లీలో పేదవాళ్ళు అడుగు పెడితేనే నిజమైన ప్రజాస్వామ్యం అనేది నా భావనగా చెప్తున్నా.
అసెంబ్లీలో అదంతా జరిగేది, మీరు అది వేరు రాజకీయం. మీరు ఖచ్చితంగా నాకు అధికారం ఎక్కడొక చోట కావాలి, ప్రజలకు సేవలు అందిస్తానే వరకు మీ కంటెంట్ అక్కడ వరకు మీరు మాట మీద నిలబడతారా?
అవును, 100% లేదు, నామమ్మ 100% ఉండదు.
ఏదో నామమాత్ర పోటీ అయితే ఉండదు, గట్టి పోటీ.
నేను ఇంకోటి చెప్తున్నా,
లేదు, సంజీవ్ గారు షో చేసే కార్యక్రమాలే ఎక్కువ చేస్తుంటారు అనేది అపోహ లాంటి, అంటే ఆరోపణలు లాంటివి.
నేను గతంలో నేను ఏ షో చేసినా,
ఇప్పుడు నామినేషన్ చేసేదంతా ఇప్పుడు షో లాంటివి అన్నీ అంటున్నారు.
గతంలో ఏ షో చేసినా, నేను ఈ గతంలో ఎక్కడ చేసినా షో చేస్తారు అనే దానికి ఎక్కడ ఉండాలి ఆధారం.
ఆ షో కాకుండా
నేను ఎక్కడ చేసినా ఎందుకు ఏ షో అనిపిస్తుంది?
ఇప్పుడు షో లాగానే కనిపిస్తుంది. ఇప్పుడు పార్టీలు మారడం షో టైపే కనిపిస్తుంది. ఏ పార్టీలు పోయినా వాళ్ళు టికెట్ ఆశించి అడుగుతాము తప్పకుండా తప్పకుండా.
నేను ఇంకో ఇప్పుడు నన్ను అడిగినట్టు రాజకీయ బీజేపీలో అందరు మారిరు, తెలుగుదేశంలో మారిరు, కాంగ్రెస్లో మారిరు, తర్వాత పార్టీ మారనోళ్ళు లీడర్లు ఎవరు ఉన్నారు?
లేదు, వాళ్ళు ఖచ్చితంగా అధికారం కోసం పనిచేయడం కోసం మారారు. కానీ మీరు అట్లా మారలే కూడా, మీరు మారుతూనే ఉన్నారు.
నేను ఇంకోటి చెప్తా ఉన్నా, నేను 9 ఏళ్ళు టీఆర్ఎస్లు ఉంటే నేను బీఆర్ఎస్లా 9 ఏళ్ళు భూపాల్ రెడ్డి ఇప్పుడు
ఒక నాయకుడు ఒకరోజు తిడతారు, ఇంకో నాయకుడు ఒకరోజు మెచ్చుకుంటారు. ఒక్కో రోజు ఒక్కో, ఇప్పుడు ఏమంటారు, మెరుపు తీగ అంటారా, ఊసరి వెళ్ళి అంటారు, ఆ రకంగా మీరు మారుతున్నారు.
నారాయణఖేడ్ జనాలకు తెలుసు అండి ఊసరవల్లి ఎవరు. 2016లో భూపాల్ రెడ్డి గారి కోసం హరీష్ రావు గారికి కూడా తెలుసు, చిత్తశుద్ధితో పనిచేస్తే భూపాల్ రెడ్డి గారు గెలిచిండ్రు. నేను అక్కడ మరి భూపాల్ రెడ్డి గారితో నేను ఉంటే ఈరోజు మంచి ఒక లెవెల్ ఉంటుండే హరీష్ రావు గారితో ఉంటే, విభేదించి ప్రజల కోసం బయట రావాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ముఖ్యంగా నేను ఎట్టి పరిస్థితుల్లో నా యొక్క నాయకుడు ఒక మాట అంటే నేను నాకు బర్దాస్ కాదు. ఏ నాయకుడు మాట కూడా నేను పడను, నోటితో అనను, కానీ నేను హట్ అయినంటే నేను వినే పరిస్థితులు ఉండదు. నేను ప్రాణం పోయినా పర్వాలేదు, 100% హట్ అయినా.
అంటే మీరు ఇప్పుడు అట్ట అయిపోయారు.
ఈరోజు నారాయణఖేడ్లా మా నాయనగారు మరి స్వర్గీయ శివరావు షెట్కర్ కాడికి వెళ్ళి, కృష్ణారెడ్డి గారి కాడికి వెళ్ళి, గౌరవ మాజీ ఎంపీ సురేష్ షెట్కర్ కాడికి వెళ్ళి అందరి కోసం మనం మేము ఒక దళితులమైన ఒకటే కుటుంబం వాళ్ళ కోసం కట్టుబడి పనిచేసినాం. మేము వాళ్ళకు వ్యతిరేకించాం, మేము వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడం. కానీ ఈరోజు పరిస్థితి, ఈరోజు నేను వ్యక్తిగతంగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. నారాయణఖేడ్లో భూపాలరెడ్డి గెలుపు కోసం నేను పనిచేసిన, నేను అందరి కోసం పనిచేసి నా వల్ల చాలామంది నాయకులు గెలిచిండ్రు.
అందరి కోసం పనిచేశారు, మీకోసం మీరు గట్టిగా పని చేసుకొని ఇప్పుడు ఒక హోదాలో ఉంటారు. ఆ రాజు అది అంటే అధికార పక్షంగా ఉంటారు.
నేను 101% ఇండిపెండెంట్గా పోటీ చేసే క్రమంలో నేను ప్రజలందరూ కూడా, ఉద్యోగస్తులకు అందరికీ, నిరుద్యోగస్తులకు అందరికీ ప్రతి ఒక్కరిని అప్పీల్ చేసేది ఒకటే, నన్ను ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆదుకుంటారు. నా సిచ్యువేషన్ నారాయణఖేడ్లో తెలుసు, ఇక్కడ జూకల్లో 3, 4, 9 ఏళ్ళు అక్కడ పనిచేస్తాను అక్కడ తెలుసు. తర్వాత నాకు జహీరాబాద్లో కూడా కానిస్టేబుల్ 5 ఏళ్ళు టౌన్లో రూరల్లో చేసిన అక్కడ నాకు పరిచయాలు ఉన్నాయి.
అవును.
నేను 5 ఏళ్ళు టౌన్లో చేసిన, నేను అక్కడ కానిస్టేబుల్గా చేసిన. ఈరోజు నేను జహీరాబాద్ టౌన్లో పనిచేసిన నాకు పోలీస్ కానిస్టేబుల్కి ఈరోజు అదే జహీరాబాద్లో పోయి నేను పార్లమెంట్కి నిలబడడం అనేది నేను ఒక గొప్ప అదృష్టంగా నేను భావిస్తాను.
అవును.
కాబట్టి ఈరోజు నేను నా వల్ల ఏ నాయకులకు అన్యాయం జరగలేదు, నా వల్ల ఏ పార్టీకి నష్టం జరగలేదు, నా వల్ల చాలామంది గెలిచిండ్రు. కానీ నా వల్ల గెలిచిండ్రు నేను అనను, కానీ నేను కష్టపడ్డా, వాళ్ళ విఘ్నతకే వాళ్ళ ఆలోచనకే వదిలేస్తాం.
రైట్. మీరు అంటే మీరు చేసిన ఉద్యోగాల్లో కావచ్చు, మీ మిత్రులు కావచ్చు, ఇప్పుడు చెప్పారు పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, రెగ్యులర్గా వాళ్ళ దగ్గర తీసుకొని వెళ్తుంటాను.
అవును,
ఇట్లనే కంటిన్యూ చేసుకుంటూ మీరు విజయం సాధిస్తారు.
నేను 100కు 100% నేను భిక్షాటన కూడా చేస్తా.
అంటే వీళ్ళందరి ఆశీర్వాదాలు, వీళ్ళందరి మీ మిత్రులది, మీ అభిమానులది, మీ మిత్రులది, మీ అభిమానులది మీకు మద్దతు అయితే ఉంటుంది అనుకుంటున్నారు కదా.
నాకు ఇప్పుడు అందరి అభిమానంతో పాటు వీలైతే పార్లమెంట్ ఎన్నికల్లో నేను టౌన్లలో పోయి భిక్షాటన చేస్తా. తెలంగాణ ఉద్యమకారుడు, నాకు సిగ్గేమున్నది? నేను ఒక దళిత క్యాండిడేట్ను, నా దగ్గర డబ్బు ఉండదని అందరికీ తెలుసు. పార్లమెంట్ అంటే ఇప్పుడు 100 కోట్లు ఎవరు ఖర్చు పెడితే 200 కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళు ఇక్కడ లీడర్ అవుతారు. కాబట్టి నేను ఏమంటున్నా,
రైట్. ఇప్పుడు మొత్తం మీద అయితే మీ మిత్రులు మీరు అందరూ మిమ్మల్ని సహకరిస్తారని మీరు గట్టిగా నమ్ముతున్నారు.
నేను వారి సహకారం కోరుతూ, అధికారులు అనధికారుల సహకారం కోరుతూ, పోలీస్ సహకారం కోరుతూ, మీడియా సహకారం కోరుతూ, ఈరోజు బర్రెలక్క గారు అధ్వానం అయితే కాదు కదా.
ఉంటుంది, మొత్తం వాళ్ళ సహకారం ఉంటుంది.
ఈరోజు బర్రెలక్క ఎవరికి తెలుసు? బర్రెలక్క స్టేట్ ఫేమస్ అయ్యిండ్రు. ఒక మాట చెప్తున్నా, జేడి లక్ష్మీనారాయణ రాసుంటే పెద్ద పెద్ద ఆఫీసర్ వాళ్ళకి మద్దతు ఇస్తూ ఉన్నారు. నేను అప్పీల్ చేస్తూ ఉన్న మీడియా ద్వారా, మీ ఏది ఆర్పీ న్యూస్ ద్వారా, నేను PP9 ద్వారా నేను అప్పీల్ చేస్తున్న అందరికీ కూడా, ప్రతి ఒక్క అధికారి, అనధికారి, అఫీషియల్స్ కానీ అన్అఫీషియల్స్ కానీ, ప్రతి రైతు కానీ, ప్రతి ఒక్కరు నాకు ఆర్థికంగా ఆదుకోండి అని చెప్తా ఉన్నా.
రైట్. Thank you Sanjeev గారు. మీరు ఎక్కడో ఒక చోట అధికారంలో ఉండాలని మేము కూడా ఆశిస్తున్నాం.
ప్రతి ఒక్కరు ఆదుకొని.
ఆ రకంగా పనిచేయండి. రోజుకో పార్టీ మారకుండా, రోజుకో మాట చేంజ్.